నాగార్జున సాగర్ వైపు కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతుండటంతో సాగర్ రిజర్వాయర్ నిండు కుండలా మారింది. శ్రీశైలం ప్రాజెక్టు నుంచి నాగార్జున సాగర్ కు భారీగా ఇన్ఫ్లో రావడంతో నీటి మట్టం గణనీయంగా పెరుగుతుండటంతో నీటిపారుదల శాఖ అధికారులు incharge CE Nageswararao Sagar project 6 crest గేట్లను చేశారు. ప్రాజెక్ట్ గేట్లు ఎత్తడంతో లోతట్టు ప్రాంత ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు. సాగర్ ప్రాజెక్టులో సరిగ్గా ఉదయం 11 గంటలకు రెండు గేట్లను ఎత్తి నీటిని దిగువకు విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో ఇరిగేషన్ ఈఈ మల్లికార్జునరావు, ఏఈ కృష్ణయ్య తదితర నీటి శాఖ సిబ్బంది పాల్గొన్నారు.